PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ పునః స్వాగతం. గుండమ్మ కథ సినిమాలో నుంచి ఒక అపురూపమైనటువంటి పాటని మీ దృష్టికి తేవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. ఈ పాటని ఎన్టీఆర్ సావిత్రి మీద చిత్రీకరించారు. చాలా అద్భుతమైన పాట. ఎన్టీఆర్ సావిత్రి ఇద్దరు కూడా చాలా గొప్పగా నటించినటువంటి పాట ఇది. వాళ్ళిద్దరి హావభావాలు చెప్పనలవి కాదు, తప్పనిసరిగా చూడాలి, అంత బాగా చేశారు. ఈ పాటని రచించింది, అసలు గుండమ్మ కథలో పాటలు అన్నీ రచించింది పింగళి నాగేంద్రరావు గారు. అపూర్వమైన సాహిత్యం ఇందులో ఉంది. గుండమ్మ కథ అప్పటికి ఇప్పటికీ సూపర్ హిట్ సినిమా. గుండమ్మ కథ పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చింది. నాగిరెడ్డి చక్రపాణి విజయ బ్యానర్ మీద దీన్ని తీశారు. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఇద్దరు హీరోలుగా ఈ సినిమా వచ్చింది. ఎన్టీఆర్ జతగా సావిత్రి, ఏఎన్ఆర్ జతగా జమున నటించారు. రాజనాల ఒక విలన్ పాత్ర వేశాడు. చాలా గొప్ప హాస్యం ఉన్నటువంటి సినిమా ఇది. పూర్తి entertainer, hundred percent entertainer. Cinema చూడటం మొదలు పెడితే చివరి దాకా హాయిగా నవ్వుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తాం సినిమాని. ఇప్పటికి కూడా కొన్ని ఛానళ్ళు గుండమ్మ కథను రెగ్యులర్గా వేస్తూ ఉంటాయి. నెలకు రెండు సార్లు మూడు సార్లు గుండమ్మ కథ ఏదో ఒక ఛానల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. యూట్యూబ్లో కూడా ఎంతోమంది గుండమ్మ కథ సినిమా చూస్తూ ఉంటారు. అంత గొప్ప సినిమా ఇది. Hundred percent entertainer. Entertainer అంటే అందులో ఏదో పెద్ద పెద్ద సందేశాలు అవి ఇవి ఉండవు, ఫైట్లు గీట్లు అంతా అట్లాంటిది ఉండదు. ఇప్పటి ఇప్పటి భాషలో చెప్తే బ్లాక్ బస్టర్ సినిమా అనమాట అది. ఈ సినిమాలో ప్రతి పాట కూడా అద్భుతం, ప్రతి పాట కూడా సూపర్ హిట్ సాంగే. ఘంటసాల గారు దీనికి సంగీతం సమకూర్చారు. కమలాకర కామేశ్వరరావు గారు దీనికి దర్శకుడు, నాగిరెడ్డి చక్రపాణి నిర్మాత. అయితే కన్నడంలో ఉన్నటువంటి ఒక కథను తీసుకొని గుండమ్మ, అసలు ఈ పేరు కూడా కన్నడం పేరట. ఈ గుండమ్మ ఒక గయ్యాళి భార్య, ఒక చాలా ఒద్దికైన ఆ భార్యకు భయపడే భర్త ఉన్నటువంటి కథ అది. తెలుగులో తీసుకున్నప్పుడు దీన్ని మార్చారు. కథను మార్చి గుండమ్మను విధవగా చూపించారు. మరి ఆ సినిమా పేరు గుండమ్మ కథ అని పెడితే ఎవరు చూస్తారు? ఆమె అత్తగారు పైగా విధవగా ఉన్నటువంటి క్యారెక్టర్ పెడితే ఎవరైనా చూస్తారా లేదా అని కూడా అనుకున్నారట. కానీ చివరికి ఈ చక్రపాణి గారు ఇదే నిర్ణయం బాగుంటుందని అనుకున్నారు. అదే గ్రాండ్ సక్సెస్ అయింది. తొలి రోజుల్లో దీని మీద విమర్శలు అటు ఇటు విమర్శలు వచ్చినాయట. కానీ అప్పటికిప్పటికీ సూపర్ హిట్ సినిమాగా నిలబడిపోయింది. ముఖ్యంగా ఎన్టీ రామారావు రెండు తరహాల పాత్రలు అందులో మనకు కనిపిస్తాడు. ఒకటి నిక్కరు వేసుకొని అమాయకంగా వరసలు పెట్టి పిలుచుకుంటూ చాలా గమ్మత్తుగా చేసేటటువంటి పాత్ర అది. సావిత్రి సవతి కూతురుగా, సవతి తల్లి ఆరళ్ళుకి లొంగిపోయి బాధపడేటటువంటి పాత్రలో సావిత్రి.
అలాంటి తల్లికి ముద్దుల కూతురుగా జమున, ఆమెకి ఇష్టమైన భార్యనే చేసుకోవాలనుకునేటువంటి ఆమె, ఆమె కొడుకుగా హర్నాథ్, హర్నాథ్ ప్రేమించిన ఆమెగా ఎల్ విజయలక్ష్మి. ఈ కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. రమణారెడ్డి ద్వారా హాస్యం, ఎస్వి రంగారావు తండ్రి పాత్రలో వీళ్ళందరూ కూడా చాలా బాగా కుదిరిపోయినారు అనమాట. అయితే ఈ చిత్రానికి మాటలు రాసింది డివి నరసరాజు గారు. డివి నరసరాజు గారు అద్భుతంగా సంభాషణలు రచించారు. అప్పటికే డివి నరసరాజు నాటక రచయితగా చాలా ఫేమస్, చాలా గొప్ప పేరున్నటువంటి వ్యక్తి. యమగోల సినిమాకి ఈయనతోటే మళ్ళీ సంభాషణలు రాయించారు. తెలుగు పలుకుబడి ఎంత బాగా చేస్తారంటే అందులో నీ బొచ్చలో బొమ్మరాయి అంటాడు. అలా ప్రతి సందర్భంలోనూ ఒక తెలుగు సామెతతో కూడిన తెలుగు పలుకుబడి వస్తుంది. చాలా బాగుంటుంది సినిమా. ఈ సినిమాలో చాలా పాటలు ఉన్నాయి. ఒక్కొక్క పాటలు నేను తర్వాత పరిచయం చేస్తాను. కానీ ఇప్పుడు మీకు పరిచయం చేయబోయే ఒక పాట ఏంటంటే, సావిత్రి పెళ్ళై కోడలుగా ఎస్వి రంగారావు గారి ఇంటికి వస్తుంది. అప్పుడే ఆయన చాలా పెద్ద జమీందారని, చాలా పెద్ద ఆస్తిపరుడని తెలిసిపోతుంది ఆమెకి. ఆ కోడలు ఇంటికి రాగానే, కొడుకు కోడలు ఇంటికి రాగానే ఎస్వి రంగారావు గారు అంటే తండ్రి చాలా ఆనందపడిపోయి కోడల్ని పిలిచి, అమ్మ ఆడదిక్కులేని సంసారం ఇది, నువ్వు ఎట్లా చేస్తావో, నువ్వు రాగానే ఇంటికి మంచి కళ వచ్చింది, ఈ ఇంటి బాధ్యత అంతా తీసుకొని తాళ చేతులు అప్పచెప్తాడు. ఆ తర్వాత ఈ భార్యాభర్త మధ్యలో సరసం. ఈయన ఇంట్లో కూర్చుంటాడు, ఆమె ఎంతసేపటికి రాదు, చివరికి ఎప్పటికో వస్తుంది. ఈయన అలిగి కూర్చుంటాడు. అలిగి కూర్చున్నప్పుడు ఆ అలకని తీర్చే సందర్భంలో సావిత్రి అంటే రామారావు గారి భార్య అంజి, ఆంజనేయ ప్రసాద్ ఏం పేరు, ఆయన లక్ష్మి, ఈమె ఆ అలకను తీర్చడానికి ఒక ప్రయత్నం చేస్తుంటుంది. చాలా అపురూపంగా నటిస్తుంది సావిత్రి. ఆ అలకను తీర్చే ఘట్టంలో ఈ పాట వస్తుంది. ఆ పాట ఏంటంటే, అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు, ఇలా వస్తుంది పాట. ఆ పాట వచ్చేటప్పుడు కూడా ఆ కృష్ణుడు బొమ్మలు, యశోద కృష్ణుల బొమ్మలు చూపిస్తాడు. అసలు కృష్ణుడు అలగటము, యశోద దగ్గరికి పోవటం, బతిమలాడటం, ఆమెకు అన్నం పెట్టడం, బాలకృష్ణుని లీలలు అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎవరికైనా కూడా చాలా సంతోషం కలిగిస్తాయి. అంతేకాకుండా ప్రతి తల్లి కూడా తన కొడుకుని బాలకృష్ణుడనే అనుకుంటుంది. అంటే బాలకృష్ణుడి స్వరూపానికి, ఆ భావనకి ఇప్పటికి కూడా మన సంస్కృతిలో అంత విలువ ఉంటుందన్నమాట. అయితే అట్లా అలిగి కూర్చున్నటువంటి భర్తని యశోద అలిగి కూర్చున్న కృష్ణుడితో ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడినట్టుగా ఇందులో చిత్రీకరిస్తాడు. అది చూడండి. అప్పుడు సాహిత్యం చదువుతాను. సాహిత్యం చదివిన తర్వాత అందులో ఉన్నటువంటి విశేషాలు ఏంటో మాట్లాడుకుందాం. అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు. అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు, రుసరుసలాడే చూపులలోనే ముసి ముసి నవ్వుల చందాలు. అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు.
అల్లన మెల్లన నల్ల పిల్లి వలె, పిల్లిలాగా వచ్చాడు చోటు అంటారు కదా, అల్లన మెల్లన నల్ల పిల్లి వలె వెన్నను దొంగిల గజ్జలు గల్లన తల్లి మేలుకొని దొంగను చూసి అల్లరిదేమని అడిగినందుకే అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అలిగిన వేళనే చూడాలి. మోహన మురళీ గానము వినగా తహతహలాడుచు తరుణులు రాగా దృష్టి తగులునని దడిసి యశోద తనను చాటుగా దాచినందుకే అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అలిగిన వేళనే చూడాలి. ఇంకా ఈ పాటలో అభినయం ఎలా ఉంటుందంటే, ఎన్టీ రామారావు కూర్చొని ఒకచోట కూర్చొని చేతులు ఇట్లా కట్టుకొని అలిగి ఇట్లా కూర్చుంటాడు అనమాట. సావిత్రి వచ్చి బతిలాడుతుంటుంది. ఆ సందర్భంలో ఎన్టీఆర్ తన ముఖంలో రెండు రకాల భావాల్ని అసదృశ్యంగా అతి గొప్పగా ప్రదర్శిస్తాడు. ఒక పక్క అలిగినట్టు కోపంగా ఉన్నట్టు చూపించడం, ఇంకొక పక్క ముసిముసిలు నవ్వు నవ్వటం, ఈ రెండు భావాలను ఒకేసారి ముఖంలో పలికిస్తాడు. ఈ రెండు భావాలను చూసినటువంటి ఆయన భార్య సావిత్రి ఒక పక్క తను సంతోషంగా ఉన్నట్టుగా, ఒక పక్క మళ్ళీ భర్తను కవ్వించినట్టుగా ఆమె రెండు భావాలను ప్రదర్శిస్తుంది. ఇందులో డైలాగ్ ద్వారా చెప్పేటటువంటి భావ ప్రదర్శన లేదు, సాత్విక అభినయం. అంటే మాట మాట్లాడకుండా ముఖంలో నుంచి భావాలు పలికించడం. దీన్ని ఎన్టీఆర్ అత్యంత సమర్థవంతంగా చేశాడు. అలిగిన వేళని చూడాలి గోకుల కృష్ణుని అందాలు అని రుసరుసలాడే చూపులలోనే ముసి ముసి నవ్వుల చందాలు అని చెప్పి సావిత్రి పాడుతుంటే ఆ రెండు వాక్యాల సందర్భంలో ఎన్టీఆర్ ముఖంలో చూపిన భావాలు అద్భుతం, చాలా బాగుంటుంది ఈ పాట. ఈ పాట విన్నప్పుడు మీరు మళ్ళీ కింద లింక్లో, కింద డిస్క్రిప్షన్లో ఆ పాట లింక్ ఇస్తాను, మీరు తప్పనిసరిగా చూడండి. ఆ తర్వాత ఇంకొకసారి కృష్ణుడు ఎప్పుడు అలిగాడంటేనట, మోహనం అల్లన మెల్లన నల్ల పిల్లి వలె వెన్నను దొంగిలినప్పుడు గజ్జలు గల్లుమన్నప్పుడు తల్లి మేలుకొని దొంగను చూసి అల్లరిదేంటని అడిగినప్పుడు ఆ కృష్ణుడు అలిగి కూర్చున్నాడట, మూతి ముడుచుకొని అలిగి కూర్చున్నాడట. అలాంటి కృష్ణుణ్ణి ఈ చిత్రీకరణ అప్పుడు గోడ మీద ఆ కృష్ణుడు బొమ్మను కూడా చూపిస్తారు. మోహన మురళి గానము వినగా తహతహలాడుచు తరుణులు రాగా, ఇదే చిత్రాన్ని బొమ్మను అందులో చూపిస్తారు. దృష్టి తగులునని జడిసి యశోద తన కొడుక్కి దృష్టి తగులుతుందేమో అని చెప్పి వెనక్కి తన వెనకకు తీసుకుంటుందట కొడుకుని. అలా తీసుకున్నందుకు అలిగినప్పుడు ఆ కృష్ణుని అలిగిన వేళనే చూడాలి అంటాడు. గుండమ్మ కథ సినిమా మొత్తం అన్ని పాటలకు సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఘంటసాల గారు ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. ప్రతి పాటలో కూడా ఘంటసాల గారి సంగీతం అపురూపం. కోలు కోలో ఎన్న కోలో నాసామి కొమ్మలిద్దరు మంచి జోడు అనే పాటలో కానీ, అట్లాగే తర్వాత ఇంకా గుండమ్మ కథలో పాటలు, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఎలను అనే అనే పాటలో కానీ, ఇంకా అంతకంటే ముందు ఈ జమున నాగేశ్వరరావు గారి మీద చిత్రీకరించిన పాటలో కానీ, ఇట్లా వేషము మార్చను భాషను మార్చను అసలు తానే మారాను అని ఆ పాటలో కానీ, అట్లాగే ఈ సావిత్రి అక్కడ కూర్చొని ఉండగా ఎన్టీఆర్ రుబ్బుతూ ఆ పాడే పాటలు కానీ పాటలో కానీ, అట్లాగే అతివలు ఎట్లా సాధించారని చెప్పి పాటల పాట పాడుతుంటాడు ఆ పాటలో కానీ, ప్రతి పాట కూడా అత్యద్భుతంగా ఉంటాయి. గుండమ్మ కథలో ఈ పాటలను ఒక్కొక్క పాటను మనం మళ్ళీ పరిశీలన చేసుకుందాము. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ PuliKannu subscribe చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు మన ఛానల్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. సాహిత్య సమీక్షలు, సాహిత్య విమర్శ, తెలుగు సినీ సాహిత్యము, సినీ సమీక్షలు నా ఛానల్లో చేస్తున్నాను. తప్పనిసరిగా మీరు చూడండి. నమస్తే.